పరిస్థితులనైనా అధిగమించడానికి అది ఆధారం. అందుకే భగవంతుడు ఏమంటారంటే మీరు సదా ఉత్సాహంతో ఉండండి. సంతోషం ఉంటే పోతూ ఉంటాయి, కానీ సంతోషం పోయిందంటే ఆ సమయంలో మనం చాలా కోల్పోయినట్టు అయిపోతాం, ఎన్నో పడతాము, సంబంధాల్లో సంఘర్షణ వచ్చేస్తూ ఉంటుంది, ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని భరించలేని లోపల టెన్షన్ వచ్చేస్తుంటుంది, ఇవన్నీ జరుగుతుంటాయి. అందుకే భగవంతుడు ఏమంటారంటే సదా సంతోషంగా ఉండండి అని. దగ్గర జ్యోతి శివరాత్రి కదా, మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమశివుడు ఈ కలియుగం యొక్క అంతిమంలో పునః ధర్మస్థాపన చేయడం కోసం ముళ్ళలాగా అయిపోయినటువంటి మానవుల్ని పుష్పాలుగా తయారు చేయడం కోసం ఈ భూమిపైకి అవతరించారు అన్న విషయాన్ని అందరికీ తెలియచేయడం కోసమని ఈరోజు మనము ఇక్కడ పుష్పాలతో శివలింగాన్ని తయారు చేసి పుష్పలింగంగా ఈ దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ పరమశివుడు ఈ కలియుగ అంతిమంలో మానవులందరూ ఎప్పుడైతే చెడు గుణాలకి వశమైపోయి ముళ్ళలాంటి స్వభావంగా అయిపోతారో అలాంటి ముళ్ళలా ఉన్న వారిని పుష్పాలుగా తయారు చేసి ఈ కలియుగి సృష్టిని మరలా సతీగి సుఖమయ ప్రపంచంగా తీర్చిదిద్దుతారు. అలా తీర్చిదిద్దడం కోసం ఆ పరమశివుడు భూమిపై అవతరించి ఉన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో భగవంతుడు భూమిపైకి రావడం, ఈ కలియుగం యొక్క పరిస్థితుల్ని పరివర్తన చేయడం కోసం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జ్ఞానం చెప్తూ మానవులలో పరివర్తన తీసుకొస్తున్నారు. అయితే ఇప్పటికీ ఎనభై తొమ్మిది సంవత్సరాలైంది పరమశివుడు భూమి మీదకి అవతరించి. ఆ ఈశ్వరుడి యొక్క అవతరణని ఈ రోజు వరకు మనము మహాశివరాత్రి పర్వదినంగా జరుపుకోవడం జరుగుతుంది. అయితే మహాశివరాత్రి అంటే మహా అనేటప్పటికీ ఇంక దేనికి వాడరు. మహా శ్రీరామనవమి, మహా శ్రీకృష్ణాష్టమి అనం. మహాశివరాత్రి అని ఓన్లీ శివరాత్రి పర్వదినానికి మాత్రమే అంటాం. అంతేకాకుండా దీన్ని పర్వదినం అన్న మాట కూడా వాడుతూ ఉంటాం. ఎందుకు దీనికి ఇంత విశిష్టత అంటే, మహా అంటే ఇప్పుడు చాలా గొప్ప కార్యం జరుగుతుందండి, ఒక మహాన్ కార్యం జరుగుతుంది పరమశివుడు భూమి మీదకి అవతరించారు అంటే. ఏంటి ఆ కార్యం అంటే మానవాత్మలందరినీ పరివర్తన చేయడం. ఎలాంటి పరివర్తన అంటే దుఃఖంలో, అశాంతిలో, సంఘర్షణలో బందీ అయిపోయి ఉన్న వారందరినీ కూడా ప్రశాంతంగా, సుఖమయంగా, మరి అందరినీ కూడా దుఃఖాల నుంచి విడిపించడం కోసం ఆయన భూమిపైకి వస్తారు.
అందుకని ఆయన కర్తవ్యాన్ని ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి అలాంటి ఉన్నతమైన కర్తవ్యం చేసి దుఃఖాన్ని హరించి సుఖాలను ఇస్తున్నారు. అందుకే ఆ పరమశివుడికి ఎన్నో పేర్లు ఉంటాయి. దుఃఖహర్త, సుఖకర్త, ముక్తిదాత, అలాగే ఆయన్నే జీవన్ముక్తిదాత. మరి మనకందరికీ కూడా ఆయన సుఖాన్ని ఇచ్చేవారు కాబట్టి ఆయన ఈ రోజు వరకు కూడా ద్వాదశ జ్యోతిర్లింగాల రూపంలో మనం పూజ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ ఈశ్వరుడే నిజానికి మనందరినీ కూడా ఉన్నతంగా తీర్చిదిద్దారని చెప్పి ప్రతి చోట యావత్ భారతదేశంలో ఆ ఈశ్వరుడు యొక్క పన్నెండు జ్యోతి స్వరూప అయినటువంటి ఆయన్ని పన్నెండు చోట్ల పన్నెండు ఆయన కర్తవ్యాలకి గుర్తుగా ఒక్కొక్క లింగాన్ని పెట్టి జ్యోతిర్లింగాలను పెట్టి పూజ చేసుకుంటున్నాం మనం. అయితే ఆ ఈశ్వరుడు భూమి మీదకి అవతరించారన్న విషయాన్ని కనుక గమనించి మన జీవితాన్ని తీర్చిదిద్దుకోగలిగితే రాబోయేటటువంటి కలియుగ అంతిమం తర్వాత వచ్చే కృతయుగంలో మనం జన్మ తీసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి సుఖమయ జీవితాన్ని జీవించడానికి అవకాశం కుదురుతుంది. అందుకని ఆ పరమేశ్వరుడు ఈ సృష్టి పరివర్తన చేస్తున్నారు. దానికంటే ముందుగా ఎవరిని పరివర్తన చేయాలనుకుంటున్నారు? మనల్ని పరివర్తన చేయాలనుకుంటున్నారు. అందుకని సృష్టి పరివర్తన కంటే ముందుగా మానవుల యొక్క పరివర్తన జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇంకా కొద్ది సమయంలో ఈ కార్యక్రమం కంప్లీట్ చేసి భగవంతుడు మనల్ని తిరిగి ఇంటికి తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది అన్నమాట. అందుకని దానికి అనుగుణంగా మనం కూడా మన జీవితాన్ని పరివర్తన చేసుకునే ప్రయత్నం చేయాలి. దీంట్లో భాగంగా మనం చేయాల్సింది ఏంటి అంటే ఏదో వైట్ డ్రెస్ వేసుకుని ఇంకోటి ఏదో చేయాల్సిన అవసరం లేదండి. కేవలం అన్ని కర్మలు చేస్తూ కూడా ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా గుర్తు చేయడం. ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ఎవరిలో ఉన్నా, ఎవరితో ఉన్నా ఆయన గుర్తు చేసుకోవడం అన్నమాట. అయితే ఇప్పుడు ఆ పరమశివుడి భూమి మీద మన ఆత్మ జ్యోతిని కూడా వెలిగించుకుందాం. నేను ఆత్మను స్మరణ చేస్తూ పరమాత్మ ఎదురుగా ఈ దీపాన్ని కూడా వెలిగిద్దాము.